రా నాన్న, హరే కృష్ణ నాన్న.
మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది.
నాన్న
ముందుగా అభినందనలు, ఒక మంచి పాటని మన హైందూ ప్రేక్షకులకు కానీ మన ప్రజలకు ట్రెండింగ్ తెగ అవుతుంది.
ట్రెండింగ్ కదా, కాదు మనకి ట్రెండింగ్, వాళ్ళకి బెండింగ్ అవ్వాలి, ఎండింగ్, అదే పెండింగ్
అవును. బట్ నా ప్రశ్న ఏంటంటే ప్రభుజీ, ఇప్పుడున్న సమాజంలో ఇప్పుడున్న జనరేషన్కి ఒక రాధా మనోహర్ దాస్ గారు, ఒక చాగంటి గారు, ఒక గరికపాటి గారు తప్పకుండా అవసరం పడుతుంది. కానీ ఇంత అవసరం ఈ జనాల్లోని ఎందుకు పడుతుందని మీరు అనుకుంటున్నారు? అంత రక్షించాల్సిన, అంత అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన అంత అవసరం అంటే అంత కళ్ళు కప్పిపోయి మన ప్రజలందరూ ఉన్నారంటారు.
కాదు. యాక్చువల్గా మనోళ్ళు మంచోళ్ళు, ఈ మంచి అతి అయింది, ఆ అతి వలన ఈ గతి అదైందా? ఈ అతి వలన మతిపోవడం వలన ఈ గతి వచ్చింది తప్ప. సో ఈ అతి మతి పక్కన పెడితే మన వాళ్ళకి అక్కర్లేని కుతి ఉంది. కుతి అంటే తెలుసా? కుతి మీన్స్ సంస్కృతంలో సాత్విక్ చెప్తారుగా, మన కులపోడే అలా. సో మీరు ఎప్పుడన్నా కార్తీక మాసంలో ఏ భోజనాలు జరగాలి?
వనభోజనాలు
కానీ జరిగేది ఏంటి? కుల భోజనాలు. ప్రాక్టికలేనా కదా?
అవును,
వనభోజనం అని ఎందుకు పెట్టారు? అందరూ కలవాలని. అర్థమైందా? అడవిలో అన్ని ప్రాణులు ఉంటాయి కదా, ఆ లోకంలో మనం కూడా ఉన్నాం. అందుకని కులము, భాష, ప్రాంతము ఇవి చిన్నవయ్యి మనుషులు పెద్దవాళ్ళు అవ్వాలి. కానీ అవి పెద్దవి, మనుషులు చిన్నవాళ్ళు అయిపోతున్నారు. దురదృష్టం కదా. ఉదాహరణకి మా గురువుగారు అమెరికన్, తెలుసా నీకు?
తెలియదు.
ఎలా? Because is a sanyasi, is a saint, is a sadhu. అర్థమైందా? అందువల్ల ఒక గొప్ప ఆధ్యాత్మిక ఉన్నతిని పొందిన వాడికి మతం లేదు, ప్రాంతం లేదు, భాష లేదు, ఒక దేశము అలాంటి ఆ పరిధుల్లో ఉండరు. అది మన ధర్మం చెప్తుంది. అర్థమైందా? అందుకనే నేను ఇజ్రాయేలీల కొరకే వచ్చి తినే అంటే you are limited God, you are not unlimited God కదా. సర్వభూత హితేరతాః, అది గాడ్ డెఫినేషన్. అన్ని జీవులు, అన్ని ప్రాణులకి హితం కోరాలి. సో అలాంటి ధర్మం పట్ల నువ్వు అడిగేవు కదా క్వశ్చన్, ఇది అవసరమా అంటే ఎవరికి ఏమీ చెప్పబడలేదు. ఎవరు చెడ్డవాళ్ళు కాదు. చెడ్డవాడైనా నేను చెడ్డవాడా, వాడు చెడ్డవాడు, ఎవరు చెడ్డవాళ్ళు కాదు. ఇప్పుడు మన ఆడపిల్లలు బంగారు తల్లులు, కానీ సరిగా చెప్పక వాళ్ళు అంటే మోసగింపబడుతున్నారు. సూట్ కేసులో పార్సిల్ వస్తున్నారు, లేదా ఫ్రిడ్జ్లో మొక్కలైపోతున్నారు. ఒక మహాలక్ష్మి కావచ్చు, ఓ శ్రద్ధ కావచ్చు, ఇలా చాలా. ఎందుకు జరుగుతుంది? ఎప్పుడు అమ్మా నాన్న, టీచర్లు, పెద్దవాళ్ళు కాన్వర్సేషన్ లేదు. ఓ మావయ్య ఓ మేనకోళ్ళని కలిస్తే, ఏంటి ఏం చదువుతున్నావు అంటే, మావయ్య పలానా చోట చదువుతున్నాను. ఇప్పుడు అతను ఎడ్యుకేషన్ పరంగా కొంచెం హై రేంజ్లో ఉంటే, ఏమంటే ఏ గ్రూప్ తీసుకున్నావు ఇవన్నీ మాట్లాడతారు.
అలా లేదు ఇంకో బాగా చదువుకో అంటాడు. ఇంతేనా కాన్వర్సేషన్? అంతేనా? అయిపోయిందా? బాగా చదువుకో అంతే. అంతేగాని ఏమే బొట్టేందే, గాజులు లేవు, ఇలా క్వశ్చన్ చేయాలిగా. ఎందుకులండి ఈ కాలం పిల్లలు, మీరు అలా అడక్కండి, వాళ్ళ అమ్మ కూడా ఏమీ అందవు అని వీళ్ళ ఆవిడ చెప్పుద్ది. మేనమామకా రైట్ లేదా, సొంత నాన్నకా రైట్ లేదా, ఏం మాట్లాడరు. ఏం చేద్దాం? ఎలా? ఆ పిల్ల చెడ్డది కాదు, ఆ పిల్లకి నువ్వేం చెప్పలేదు, వినకపోతే మానే, నువ్వు చెప్పాలిగా, నువ్వు ప్రయత్నం చేయాలా వద్దా? గాజులకి ఆడపిల్ల చేతులకి ఆరోగ్యానికి సంబంధం అది. నీట్ పరీక్ష రాస్తే, గేట్ పరీక్ష రాస్తే, లేదా ఇంకో పరీక్ష రాస్తే ముక్కు ఎందుకు కట్ చేయాలి? ముక్కు పుడక దానికి ఎలా అడ్డం? చేతి కట్టు దానికి ఎలా అడ్డం? నీ పైత్యం అంతా హిందువుల మీద చూపిస్తావా? ఆడపిల్ల ఇలా ఇలా పీకుతుంటే ఏడుస్తుంది, దాని బట్టలు ఇలా కత్తిరిస్తున్నారు. ఎందుకు వచ్చింది ఇది పనికి మాలిన ఆ విద్య, ఆ పరీక్ష దేనికది? విద్య అంటే వెలుగులోకి తీసుకెళ్ళేది కదా, ఇక్కడ వెలుగే ఉంది, కలుగులోకి తీసుకెళ్తున్నారు. నేను ఒక ప్రత్యక్ష సాక్షిని. నేను ఒక ఇంట్లో ఉన్నా, సాయంత్రం నందిగామ దగ్గర ఎక్కడో ఆ పిల్ల వచ్చింది ఎగ్జామ్ నుంచి, ఏమీ లేవు, లైక్ ఏ విడో ఆడపిల్లది. ఏరా తల్లి అంటే ఇవాళ ఎగ్జామ్ అందువలన అన్నీనా అంతా బురకాలు వేసుకునే వాళ్ళు వాళ్ళ విద్యాలయంలో వాళ్ళు చదువుకుంటున్నారు, వాళ్ళ విద్య వాళ్ళు ఫాలో అవుతున్నారు. ఇది సనాతన ధర్మాన్ని ఫాలో అయ్యే దేశం. ఇక్కడ ఆచారం ఇక్కడ ఫాలో అవ్వకుండా ఎక్కడ ఫాలో అవుతారు? దోషం ఎవరిదంటావు? ఫైట్ చెయ్యని వాడిది. ఒక బంగారు గొలుసు ఆయన మెడలో ఉంది. ఇప్పుడు ఆ మెడలో గొలుసు తీసుకోవాలన్న ఆలోచన దొంగోడికి రాదు. ఎందుకు రాదు? వాడు నంద, అది లాగితే పెడతాడు బాగుందా, మనం చేయకూడదు దంద. ఎందువల్ల? అతని దగ్గర ఏముంది? బలం ఉంది. ఒక్క గుద్దుతే చంపేస్తాడు. అందుకు గొలుసు వేసుకోవడానికి అతను అర్హుడు. ఇదే గొలుసు ముసలిదాని మెడలో దాన్ని పీకి గొలుసు పీక్కుని పట్టుకుపోతాడు. సో కాబట్టి గొలుసుని ప్రొటెక్ట్ చేసుకోలేనివాడు గొలుసు వేసుకోకూడదు. ధర్మాన్ని ప్రొటెక్ట్ చేసుకోలేకపోతే సేమ్. అందువల్ల దోషం మనదే. మన ఆడపిల్లలు చెడిపోయినా, మన మగపిల్లలు చెడిపోయినా మనమే కిన్నెలు చేస్తే ఎలా? నువ్వు బొట్టు పెట్టుకున్నావు, మీ ఇంట్లో వాళ్ళే ఏందిరా ఏందా బొట్లు ఏంది అన్నారు అనుకో, ఓ ఇదేదో తప్పేమో అని నువ్వేం చేస్తావు? నెమ్మదిగా మానేస్తావు. నిన్ను ఇప్పుడు హిందువు కాకుండా ధర్మం పరంగా నువ్వు ఎదగకుండా ఒక డ్రై పర్సన్గా తయారు చేసింది ఎవరు? నీ చుట్టుపక్కల వాళ్ళు కదా. బొట్టు ఎందుకు పెట్టుకోవాలి వాళ్ళకి తెలదు.
బొట్టు ఎందుకు పెట్టుకోవాలి నీకు తెలదు, నీకు చెప్పరు కదా. ఇక్కడ ఒక చక్రం ఉంటుంది, ఒక నాడి ఉంటుంది, అది ఒక విధానం ఉంటుంది. ఇవన్నీ తెలియ చెప్పాలి. చెప్పాలంటే మనం చదవాలి, మనం వినాలి. అందుకే మూడు ముక్కల్లో కట్టు, బొట్టు, జుట్టు తెలిస్తే హిట్టు, లేకపోతే పట్టు.
సూపర్ ప్రభు. ప్రభుజీ, అంటే ఈరోజు ఎంత అవేర్నెస్ మీరు అందరూ క్రియేట్ చేసి మీ శక్తికి మించి మీరు ప్రయత్నిస్తూ పోరాటం చేస్తున్నారు. కానీ ఈ శక్తి ప్రభుత్వం నుంచి కానీ, పాఠ్యపుస్తకాల్లో కానీ, భగవద్గీత కానీ, సనాతన ధర్మం గురించి కానీ ఎప్పుడూ కూడా ఈ భారతదేశ చరిత్రలోనే ఎందుకు జరగలేదు, ఎందుకు జరగట్లేదు కూడా ఇంకా?
ఇప్పుడు పేనుకి పెత్తనం ఇస్తే ఏం చేస్తుంది తెలుసా? పేనుకి పెత్తనం ఇస్తే తెలుసా, మొత్తం తలంతా కొరికి పెడద్ది అది.
సామెత.
దానికి ఇవ్వకూడదు కదా నాన్న. అలా మన స్వతంత్రం వచ్చిన తర్వాత we suppose to rebuild our country. మనం చేయలేదు. ఎందుకంటే వాడు ఎప్పుడు గుడికి వెళ్ళినోడు కాదు. వాడు ఎవడైతే మన ఫస్ట్ రూల్ చేశాడో వాడు ఎప్పుడు గుడికి వెళ్ళలేదు. వాడు సిగరెట్లు తాగేవాడు, వాడు మౌంట్ బాటిన పెళ్ళంతో తిరిగేవాడు. అది వాడి క్యారెక్టర్. అలాంటోడు 17 ఏళ్ళు పరిపాలించాడు. అసలు చదువే రాని నిశానిగాడు మనకు విద్యాశాఖ మంత్రి. నీకు అర్థమైందా? కాబట్టి ఇది అలా పాడైంది, అలా పాడవుద్ది. ఇప్పుడు ఇన్ని మాటలు ఎందుకు? గుడి ఉంది ఇక్కడ, అక్కడ కాలభైరవాష్టకం పెట్టారు, అక్కడ లింగాష్టకం శివుడు ఎదురుగా, అక్కడ హనుమాన్ చాలీస, శివాలయం, లలితా పరమేశ్వరి, హనుమంతుడు, రాముడు రాసి పెట్టారు. రావి చెట్టు, వేప చెట్టు, ఉసిరి చెట్టు, పుణ్యం, దానం. వచ్చాడు, దానం పెట్టుకుని ప్రసాదం తీర్థం వెళ్ళిపోయాడు. ఏమైనా ఎడ్యుకేట్ అయ్యాడు వాడు? మామూలే, ఏం మార్పే ఉండదు. వాడు నిన్న ఎలా ఉన్నాడో గుడికి వచ్చా కూడా అంతే. అలా కాకుండా ఇక్కడ గుడి పూజారి వచ్చిన వాడికి ఓ చిన్న పాంప్లెట్ ఇచ్చి, చిన్న బుక్లెట్ ఇచ్చి, మీరు ఏం చేస్తుంటారు అని పలకరించి, మీ ఇంట్లో తులసి మొక్క ఉందా? లేదండి. ఎందుకు లేదు అంటే మాకు ఆనవాయి లేదండి అని వాడు చెప్తాడు. వాడికి ఒక క్లారిటీ ఇచ్చి, తులసి గాలి పీలిస్తే ఎంత మంచిది, మీ ఇంట్లో రోజు దీపం పెడతారా? పెట్టనా, మా అమ్మ పెడద్దండి అంటే ఒక ఆన్సర్. అసలు నాకు తెలదండి అంటే వాడిని ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? పూజారిది, టీచర్లది, అమ్మ నాన్నది. అది జరగలేదుగా. అమ్మ ఒడిలో వాడు బాగుపడలే, బడిలో బాగుపడలే, గుడిలో బాగుపడలే, ఇంకెక్కడ బాగుపడతాడు? సో పూజారి చేయలేదు. ఇప్పుడు ఈ గుడిలో ఆ ఖాళీ ప్లేసులో కనీసం ఈ నియమాలు పాటించండి అని ఏదైనా ఒక ఫ్లెక్సీ ఉంటే, వాడు ఇలా కూర్చుని దేవుడు దండం పెట్టుకుని కళ్ళు తెరవగానే అది కనబడింది. సూర్యుడికి రోజు ఒక 7 నిమిషాలు సూర్యుడికి ఎదురుగా నిలబడి ఈ మంత్రం చదువుకుంటే ఆరోగ్యం ఉంటుంది, డి విటమిన్ లోపం ఉండదు అని రాయండి. ఎడ్యుకేట్ అవుతాడు ఆవిడ.
అవుతారు.
నువ్వేం ఎడ్యుకేట్ చేస్తున్నావు? ఈ గుడి కాదు, ఏ గుడిలో చేయట్లే. మొన్న తిరుమల వెళ్ళాను, జేయుతో కూడా మాట్లాడా. సరే ఇలా చేయండి, కంపార్ట్మెంట్లు అన్నీ ఖాళీగా ఉంటాయి, వాళ్ళు కూర్చుంటారు, అక్కడ బోర్డులు పెట్టు, గోవిందా అంటే అర్థం ఏమిటి, ఏడు కొండల పేర్లు ఏమిటి, ఎందుకు వచ్చినాయి, ఎవరు చేయాలి ఇవన్నీ, ఎవరు చేయాలి?
అవును.
టెంపుల్లో కోట్లు కోట్లు జీతాలుగా తీసుకునేవాళ్ళు కదా.
అవును.
ఆయన ఏమన్నాడు, మేము డిజిటల్ స్క్రీన్స్ పెట్టామంటాడు. ప్రతి ఒక్కరికి బుక్ ఫ్రీగా ఇవ్వండి, లేదా కొనిపించండి అంటే ఎవరు కొనట్లేదండి, కొనలేదు. అగరబత్తులు అమ్ముతున్నారా?
అవును.
టీటీడీ వాళ్ళు బాగా అగరబత్తులు లచ్చలు లచ్చలు వస్తున్నాయి. 55 రూపాయలు అగరబత్తి, 60 రూపాయలు పెట్టు, దానికి బుక్ యాడ్ చేసి ఇవ్వు. But is not willing, is not willing. Feel ఎవరికి ఉండాలి? ఉదాహరణకి నాకేమనిపించిందంటే, వంట చేసేవాడికి తినే మూడ్ కూడా ఉంటే మంచి వంటలు వస్తాయి, తెలుసా మీకు? ఓ బక్క పలచనోడు వంట మాస్టర్ అనుకోండి, ఏంటంటే సార్ ఇలా బాగుందా, అన్నం వండుదాం, ఆ రసం కాసేసి వడియాలు వేసేద్దాం, ఎలాగా ఆవకాయ ఉందిగా పెరుగు అంత,
అవును.
ఈ దరిద్రుడు తినడు, అందుకని ఇంకెవరికి పెట్టాడు. అసలు అంతోడు వంట మాస్టర్ అవ్వకూడదు, అదే వాడు పెంట మాస్టర్డు. అదవుతుందా? చక్కగా వాడు పప్పు కూర అన్నము ఓ పులిహార ఓ తాలింపు గొడవ గోష్ఠి కదా, పుష్టిగా పెట్టాలి, ముష్టిలో పెట్టకూడదు కదా. అన్నమయ్య చెప్తాడు తెలుసా, భలే అన్నమయ్య వెంకటేశ్వర స్వామితో చెప్తాడు, ఆరగింపవో మాయప్ప ఇదే పేరిన నేతులు పెరుగులును ఆరగింపవయ్యా. ఏం సమానంగా వస్తున్నాం ఇద్దరం? ఏంటి పేరిన నేతులు పెరుగులను అంటాడు. పెరుగు నెయ్యి ఎక్కడి నుంచి వస్తాయి?
పాలు.
పాలు ఎక్కడి నుంచి వస్తాయి?
అవును.
అంటే మనం ఎక్కడి నుంచి మన రూట్స్ ఉన్నాయి కదా, కనెక్టెడ్ టు కౌ. ఆవును కాపాడుకుంటే ఆరోగ్యం కాపాడుకున్నట్టు కదా. ఇంకా చాలా చెప్తాడు కృష్ణుడు. అన్నమయ్య సుఖి అంటాడు. సుఖి అంటే తెలుసా? ఎవరు తెలుదు, ఇంత ఉంటుంది తాటికాయ అంత. సుఖి అంటే బూరె, ఇంత బూరె. నేను కొంచెం తిన్నాను ఎప్పుడో 20-25 ఏళ్ళ క్రితం, ఇంత ఉంటుంది బూరె. అలాగే జిలేబీ తట్లో ఉంటారు, తట్ట అంటే చేట, చేటలో ఇస్తారు, అది కూడా ఎప్పుడో 25 ఏళ్ళ క్రితం కొంచెం తిన్నాం అనుకోండి. అలాగే భాగ్యం, నా పేరుతో కూడా ఒక నైవేద్యం ఉంది అక్కడ, కానీ నాకు ఇంకా దాని భాగ్యం ఎవరో తెచ్చారు కానీ అప్పుడు నేను ఊళ్ళో లేను. దాని పేరు మనోహరం.
స్వామివారి పెట్టిన నైవేద్యం ఒకటి.
ప్రభుజీ, అంటే ఇప్పుడు ఈ రూట్స్ అన్నిటి గురించి మాట్లాడుతున్నాం కదా, ఇలా మత మార్పు చేయడానికి కూడా ఈ రూట్సే కొన్ని ప్రాబ్లమ్స్ అంటున్నారు. అంటే ఎలాంటి, చిన్నప్పుడు కులాల భేదాలుగా మొత్తం అందరిని విడదీసి కొంతమందిని గుడుల్లోకి రానివ్వకుండా హైందవ ధర్మాన్ని కానీ సనాతన ధర్మాన్ని పాటిస్తే నువ్వు ఈ విధంగా ఉండాలి, ఇన్ని కండిషన్స్ ఇన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇంకొక దేవుణ్ణి వాళ్ళు దానికి కనెక్ట్ అయ్యారు ఉంటారేమోనని కొంతమంది వాళ్ళు మాట్లాడుతున్నారు. దీని గురించి మీరేమంటారు?
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వెంకటేశ్వర స్వామి అన్నమయ్యని ఇప్పుడు చూడు జరగబోయేది అని చెప్పి వాళ్ళిద్దరు భార్యలు కాలం చేసేస్తారు. అప్పుడు పద్మావతి దేవి హట్ అయ్యి, అదేమిటండి జరిగిపోయేది చూడండి అని చెప్పి వాళ్ళిద్దరిని అలా చేశారంటే వెంకటేశ్వర స్వామి ఏమంటారు? బంగారం కాల్చి పుటం వేస్తేనే షైన్ అవుద్ది అంటారు కదా. మీరు అలా భాగవతంలోకి వెళ్తే వృషభదేవుడు అనేటువంటి ఒక రాజు, ఆయన అంటారు, ఆయన పుత్రులతో చెప్తారు, నాయం దేహో దేహబాజాన్ నృణాన్ కష్టాన్ కామాన్ అర్హతే విద్భుజాయి. ఓ పుత్రులారా, తపోదివ్యం, తపస్సు చెయ్యండి, తపస్సులో భగవంతుడికి మెప్పు కలిగేది ఉంది. తపస్సు చేస్తే నిన్ను నువ్వు పర్ఫెక్ట్ చేసుకోవచ్చు, పరిశుద్ధుడు. మనం అంటే హృదయం లోపల మనం క్లీన్ అవ్వచ్చు, తపస్సు చేయండి అంటారు. తపస్సు అంటే ఏమిటి? దీనిని ఇబ్బంది పెట్టడం. తా అంటే తనువు, ప పర్యంతం, దీనికి ఇష్టం లేని పని చేయడమే తపస్సు. నువ్వు గమనిస్తున్నావు కదా, నేను 3 గంటల పైనుంచి మాట్లాడుతున్నా. ఇప్పుడు వెళ్ళి ఏం తినను నేను, నీళ్ళే పడుకుంటా. ఇంత మాట్లాడి తర్వాత ఇంకో ఛానల్కి కూడా మాట్లాడి నీళ్ళే దాయి పడుకుంటా. ఎందుకు? తపస్సు. తినచ్చు, నా దగ్గర ఏవో తినే ఉంటాయి, పండ్లు ఉంటాయి, ఇంకా ఏమన్నా అయినా తిన్నాం. ఎందుకు? రాత్రి సూర్యుడు వెళ్ళాక తినకూడదు, అది తపస్సు. ఇప్పుడు ఈట్ స్ట్రీట్కి వెళ్ళి అడ్డమైంది తింటే తమస్సు. కాబట్టి ఆ ఈట్ స్ట్రీట్ బ్యాచ్ గాళ్ళంతా అందులో చేరతారు. ఏ స్నానం చేసావా అని అడుగుతాడు నాలంటుడు. ఏ గుళ్ళోకి వచ్చే కాలు కడుక్కున్నావా అని అడుగుతాడు. ఇప్పుడు అంటే సినిమా వాళ్ళకి ఏం పోయాకాలం తెలీదు. I want to express this. అక్కడ నిశ్చితార్థం జరుగుతుంది, అక్కడ సత్యనారాయణ వ్రతం జరుగుతుంది, లేదా ఇంకోటి ఏదో జరుగుద్ది. మరి తెలుగు సినిమా వాళ్ళకి పోయాకాలం అందరికీ పోయాకాలం అది వెళ్దాం. ప్రతి ఒడు బూట్లతో వచ్చేస్తుంటాడు అక్కడికి. ఎవడన్నా ఉయ్యాలు బూట్లతో ఊగుతాడా?
Middle of the house. ఏమిటో మన సినిమాలు నాకు అర్థం కాదు. ప్రతి ఓడు బూట్లు చెప్పులు, బూట్లు చెప్పులే, వంటిట్లో బూట్లే. దేవుడు కదా ఒకటే వదిలేశారు ఇంక పుణ్యాత్ములు. అసలు ఇది పోయే కాలం ఏంటో నాకు అర్థం కాదు. మన తెలుగు సినిమా అన్ని సినిమాలు నాకు తెలీదు. ప్రతి చోటకి చెప్పులతోనే తిరుగుతారు వీళ్ళు. అంటే కిచెన్లోకి చెప్పులే, బూట్లే. ఎవడైనా మా అమ్మ మమ్మల్ని స్కూల్ ఏజ్లో మేము మధ్యాహ్నం భోజనానికి వస్తే ఈ బట్టలు ఒంటి మీద బట్టలు అక్కడ దండం మీద వేసి టవల్ కట్టుకుని భోజనం చేసేవాళ్ళం. తర్వాత మళ్ళీ ఆ బట్టలు వేసుకుని స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత సందు ఉండేది, ఆ సందులోంచి అలా వెళ్ళి ఆ బట్టలన్నీ ఒక చెక్క పెట్టెలో వేసేవాళ్ళం. స్నానం చేసి వచ్చాక మా అమ్మ ఉతికిన బట్టలు ఇచ్చేది, అవి కట్టుకుని మా అమ్మ పెట్టిన స్నాక్స్ తినేవాళ్ళం. ఏవి కురుకురేలు కాదు, మా అమ్మ వండినవి తినేవాళ్ళం. మళ్ళీ వెళ్ళి గంటల గద్ది ఆడుకునేవాళ్ళం కదా. మరి అసలు చెప్పులు వేసుకుని ఇంట్లోకి రావచ్చా? మరి ఏమిటో నాకు అర్థం కాదు. మన వాళ్ళు ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారు కదా. వాడు మీకు గుర్తుందా, సత్యమేవ జయతే ప్రోగ్రాం చేశాడు. అప్పుడు గుళ్ళోనే తిరిగేసేది చెప్పులు వేసుకుని. ఇప్పుడు నేనేమంటే పోనీ ఇతర మతం వాడికి మన మీద గౌరవం లేకపోతే పోనీ వాడి పుస్తకం వాడి అమ్మ వాడి మస్తకం, నీకేం పోయేకాలం, నువ్వు హిందువేగా, నీకేం పోయేకాలం కదా. సనాతన ధర్మాన్ని నువ్వు ఇక్కడ జీవిస్తూ ఇక్కడ వాళ్ళు టికెట్లు కొంటేనే కదా నీ బతుకు. You have to respect no. So ఇది మారాలి. అది ఎలా మారద్దో తెలుసా? మనం మారితే మారద్దు. మనమేమో హాయ్ బ్రో అని మనమే ఆడేసిన సెటర్కి ఇంకో రెండు ఎక్స్ట్రా అయితే ఎలా మారద్ది? ఎప్పుడో ఫ్రాన్స్లోనో ప్యారిస్లోనో ఎవడో బొమ్మ గీశాడు. ఎవరు బొమ్మ? ఎవరు బొమ్మ? మహమ్మద్ ప్రవక్త బొమ్మ. అంతే. ఆ మర్నాడు అసలు ఆ ప్రెస్సు అసలు ఏం లేవు, అసలు లేవు, అంత భూస్థాపితం. బొమ్మ గీయకూడదు, వాళ్ళ మతం ఒప్పుకోదు, అంతే. ఇంకెవరు బొమ్మలు గీయరు. అర్థమవుతుందా? సో మనకేంటంటే ఎవరో మైకు పెట్టాడు సత్యనారాయణ అనే పూజారి వరంగల్లో, అంతే. వీడు వెళ్ళి చంపేశాడు, ఈ పందెళ్ళి చంపేశాడు, అంతే. పూజారిని చంపేశాడు. రోజు మనం బోల్సార్లు వినాల్సి వస్తుంది. నీకు సిగ్గు లేకుండా వాడు ఇది గలిపినా ఇది గలిపినా ఇది గలిపినా అని భయ్యాన్ని నువ్వు తింటున్నావు. నేనేమంటా అంటే వాళ్ళని అనొద్దు అంటున్నా, వాళ్ళ దగ్గర తినొద్దు అంటున్నా, వాళ్ళ దగ్గర కొనొద్దు అంటున్నా. అనడం ఎందుకు, తినడం ఎందుకు, కొనడం ఎందుకు? నువ్వు ఇచ్చిన డబ్బులతోనే వాడు బతికేది, వాడు నిన్నే వేసేసేది. ఇప్పుడు మీ అమ్మాయికి ఎవడో అన్నాడు, బాబు కాఫీ తాగుతావా అంటే ఇప్పుడు విజిలేస్తాడు, తర్వాత కన్ను వేస్తాడు, తర్వాత కాలు వేస్తాడు, తర్వాత చెయ్యి వేస్తాడు, తర్వాత దాన్ని వేసేస్తాడు. తప్పెవరిదంటావు? నీదే. కాబట్టి ఈ దేశం పాడైపోతే దోషం ఇతర మతస్థులు కాదు. పాపం వాళ్ళ పుస్తకం ప్రకారం వాళ్ళు కరెక్ట్గా ఉన్నారు. దోచుకో, దాచుకో, ఆక్రమించు. మొన్న మధ్య ఏదో వీడియో చూశాను, పచ్చగుడ్డ వేసాడు, కింద ఏముంది? రాళ్ళు, గడ్డి. పచ్చగుడ్డ అంటే ఏంటి? మజారు. తెలుసా నీకు? తెలుసా? ఇంకేం చెప్పాలరా? ఇంకేం చెప్పాలి నేను? ఇప్పుడు దాన్ని దర్గా అంటారు. అంటే ఏంటి? ఓ పడుకోబెడితే శవాన్ని దర్గా అంటారు. ఇప్పుడు ఆ శవానికి మనకేంటి సంబంధం? చిత్రం ఏంటంటే ఇలాంటివి ఫ్లైఓవర్ల మీద కూడా ఉంటాయి. అర్థమైందా? సో కాబట్టి ఇలాంటివి జరగడానికి కారణం నువ్వే. ఎవరిని భయ్యా అనాలో ఎవరిని అనకూడదో నీకు తెలియకపోవడం. కాబట్టి హిందువులు మారాలి నాయన, అదొక్కటే సొల్యూషన్. మారడం అంటే స్వాభిమానంతో జీవించడం, దేవాలయాన్ని రక్షించుకోవడం, ధర్మం ఏంటో తెలుసుకుని ఆచరించడం. ఏమీ చేయకపోతే అది లుప్తం అయిపోతుంది. లుప్తం అంటే కనబడకుండా పోతుంది. అంటే ఇది ఎప్పటికీ అంతరించదు, లుప్తం అవుతుంది. పాకిస్తాన్లో హిందువులు మైనస్లో పడిపోయారు. ఎందువల్ల? ఆ రాక్షసులు పెరిగారు కాబట్టి. అసలు ఆ పాకిస్తాన్ ఎందుకు పుట్టింది? రాక్షస భావాలు కలిగిన వాళ్ళ సంఖ్య పెరగడం వల్ల. అది ఎక్కడ పెరిగితే అక్కడ కట్ అయిపోతూ ఉంటాయి దేహాలు, దేశాలు. కాబట్టి నువ్వు చదువు, నువ్వు భౌతిక చదువు, నువ్వు బైబిల్ చదువు, నువ్వు ఖురాన్ చదువు, అబద్ధాలు ఆడకు. ఆ మూడో లైన్ పాడకు. మూడో లైన్ ఏంటి?
ఈశ్వర.
అది బూత్ కదా. ఈశ్వరుడు అల్లా ఒకటే అని ఈశ్వరుడు నమ్మినోడు అంటాడు, అల్లా నమ్మినోడు అంటాడా?
అందరూ.
ముస్లిం కోసింది హిందూ తింటాడు, హిందూ కోసింది ముస్లిం తింటాడా? అందుకే నేను కొత్త చెప్పులు కొనుక్కున్నా, అన్ని మతాలు సమానం అంటే వాడతా. నిరూపిస్తే 10 లక్షలు. అర్థమైందిగా? అర్థమైంది? అబద్ధాలు ఆడకండి హిందువులారా, అబద్ధాలు ఆడకండి. Be practical. ఓ Rana Pratap, ఓ Shivaji, ఓ Alluri, ఓ Azad Chandrasekhar, వీళ్ళు మరణించింది మన కోసం, అది మర్చిపోకండి. ఎడారి మతాలు వాళ్ళందరూ నరకానికి వెళ్తారని చెప్తాయి. అటువంటి పనికిమాల మతాల నుంచి ప్రపంచాన్ని రక్షించాలి, అట్లీస్ట్ దేశాన్ని రక్షించాలి, అట్లీస్ట్ రాష్ట్రాన్ని రక్షించాలి, అట్లీస్ట్ నీ కుటుంబాన్ని రక్షించాలి.
చివరిగా అంటే చాలా కొంతమంది సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ వస్తున్నా వాళ్ళ మీద కూడా కావాలని కక్షగట్టి కూడా ఏదో విధంగా వాళ్ళ మీద అటాక్ చేస్తున్నారు. ఇప్పుడు రీసెంట్గా పవన్ కళ్యాణ్కి ఎక్కడెక్కడ సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నా, మీరు అసలు సనాతన ధర్మాన్ని పాటించరు, మీరు దాని గురించి మాట్లాడడం ఏంటి, ఇలా చాలా కామెంట్స్ వస్తూ ఉన్నాయి కదా. అసలు అంటే సనాతన ధర్మాన్ని పాటించిన వాళ్ళే సనాతన ధర్మాన్ని గురించి మాట్లాడాలి.
వాస్తవం ఏమిటంటే యద్యతాచరతి శ్రేష్ఠ స్తత్తదేవే తరోజన సయత్ ప్రమాణం కురితే లోకస్తదను వర్తతే. నెక్స్ట్ వాళ్ళు రెడీయా?
రైట్, మీరు రెడీగా ఉండాలి.
ఇక్కడ ఉంది సార్, ఇట్లా అంతా
మీరు రెడీగా ఉండాలి, మళ్ళీ నన్ను వెయిట్ చేయించకూడదు. నేనా ఓకేనా?
రెడీ రెడీ ఉంది సార్.
సో భగవద్గీత ఏం చెప్తుందంటే, ఎవరైతే ఆచరిస్తారో అలాంటి వారి నుంచి లోకం ప్రేరణ పొందుతుంది అని చెప్తుంది. సో ఇప్పుడు సనాతన ధర్మం గురించి ఓ పొజిషన్లో ఉన్న వ్యక్తి మాట్లాడుతున్నాడుగా, అతను ఫాలో అవ్వడం అంటే వీళ్ళు చెప్పే విధానంలో ఏంటి, వీళ్ళు ఫాలో అయితే అని చెప్పచ్చు. నువ్వు మాట్లాడతావా సనాతన ధర్మానికి అనుగుణంగా మాట్లాడతావా? ఫర్ ఎగ్జాంపుల్, నాతో ఓ పార్టీ కుక్క వాట్సాప్లో గొడవ పెట్టుకుంది, ఏమన్నాను నేను?
పార్టీ.
ఏ మాటలు ఏమి వెనక్కి తీసుకోను, ఆ మాట నీతో కాదు అతనితోనే చెప్పా, అర్థమైందా? అతను నేనంటే ఇష్టం కానీ ఆ పార్టీ అంటే ఇష్టం, అది తలనొప్పి కదా, అవ్వ బొవ్వ అంటే ఎలాగుద్ది? నేను చెప్తా, చాలా స్ట్రాంగ్గా చెప్తాను, నాకు పార్టీల కంటే, కులాల కంటే, ప్రాంతాల కంటే, భాషల కంటే ధర్మమే ముఖ్యం అని చెప్పగలిగితే ఫోన్ చేయంటాను. అడురాడు. ఎందుకని? Because ఇది party dog. So don't loyal to a party, don't loyal to a sect, don't loyal to a language, you must loyal to dharma which protects కదా నాన్న. అందుకని ఈ దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత హిందువులకు ఉంది. నువ్వు మాట్లాడు, లేదా మాట్లాడేవాడికి సపోర్ట్గా నిలబడు, మాట్లాడకుండా. అందుకని వెనక్కి లాగుతాను అని పార్టీల పరిధిలోనే మాట్లాడితే అయ్యో కుక్కతో పోల్చకూడదు, కుక్కలు బాధపడతాయి.
స్వామి, కానీ ఈ ప్రయాణంలో మీరు సక్సెస్ అవుతారంటారా? అంటే చేసిన వాళ్ళనే మీరు ఇంకా ప్రేరేపించగలుగుతున్నారు కానీ కొత్త వాళ్ళని ప్రేరేపించగలుగుతారు.
చూడండి, నేను సక్సెస్ కాదు అని ఎలా చెప్తారు అంటే, నన్ను ఫాలో అయ్యే వాళ్ళలో యూత్ చాలామంది ఉన్నారు.
అవును, నేను కూడా.
అది సక్సెస్సా కదా? అవునా కదా?
అవును.
ఇప్పుడు ఆ అమ్మాయి పూలు పెట్టుకుని బొట్టు పెట్టుకుని ఇంటర్వ్యూ చేసింది, అవునా కదా? ఒక పిల్ల అలా వచ్చింది, మా అసిస్టెంట్లు చెప్పారు ఇలా చున్నీ లేకుండా రాకూడదు అంటే బాగానే ఉన్నాను కదా అని మెడికల్ తిరిగి అంటే సెలవు ఇచ్చాను నేను, సెలవు ఇచ్చాను, ఆయనకి ఏదో కొనుక్కొచ్చింది అని చెప్తున్నా. సో మనం it's okay అన్నాం అనుకో, ఆ తర్వాత మిగిలేదు బోకే. అదేనా? ఖచ్చితంగా మీకు అర్థమయ్యేది ఒక మంచి విషయం చెప్తాను. అంటే మనం రాజీ పడిపోతే ఏమవుతుందంటే, అది ఒక చిన్న కథ ఉంది. పెళ్ళి జరుగుతుందన్న, పెళ్ళి జరుగుతుంటే వాళ్ళు ఓ పిల్లిని తీసుకొచ్చి కట్టేసి పైన బుట్ట పెట్టారు. ఎందుకురా అన్నారు. ఏమో మా తాతల కాడి నుంచి అట్లా పెళ్ళికి ఓ పిల్లిని పట్టుకొచ్చి అట్లా కడతారు. వాస్తవం ఏంటంటే వాళ్ళ తాత పెళ్ళిలో పిల్లి తెగ తిరుగుతుంది, కాళ్ళకి అడ్డం పడుతుందని కట్టారు. ఈ దరిద్రుడు దాన్ని సాంప్రదాయం చేశాడు.
ఏం చెప్పాలి? అది మూఢత్వం కదా. అలా ఉండొద్దు. కృష్ణుడు తిడతాడు, ఆ శంకరాచార్యులు వారు అరుస్తారు, మూఢజహీ ధనాగమ తృష్ణాం కురు సద్బుద్ధి. కాబట్టి మూడులా ఉండకూడదు. యాక్ట్ విత్ ఫ్యాక్ట్ కదా. యాక్ట్ విత్ ఏంటి ఫ్యాక్ట్ ఏంటి? చచ్చిపోతావు.
అవును.
ఫ్యాక్ట్ ఏంటి? నువ్వు ముసలోడు అవుతావు. ఫ్యాక్ట్ ఏంటి? నీకు రోగం వస్తుంది. ఇవన్నీ ఫ్యాక్ట్లు, ఇవి నిజాలు. ప్రాక్టికల్గా జీవించడం అంటే మరణం ఉంది. ఈ మరణించే లోపులో లోకానికి, నాకు, దేశానికి ఏమైనా చేసి వెళ్ళాలి, అంతే. అది ప్రాక్టికల్. అందుకని నా మతమే కరెక్టు, మా దేవుని నమ్మకపోతే నువ్వు నరకానికి వెళ్తావు, అది ముష్టి మతాలు, అది ప్రమాదం దేశాలు నాశనం చేయడానికి కదా. దేవుణ్ణి నమ్మకపోతే ఏమిటి, నమ్మితే ఏమిటి? నువ్వు నమ్మి ఎదుగు, నమ్మకుండా 10 మందికి ఉపకారం చేయి. మా దేవుణ్ణే నమ్ము అని అంటే వాడు రాసుకెళ్ళాడు, భూమికి భారం, వాడు చేసేది ఘోరం అని సపోర్ట్ చేస్తే నేరం. ఎన్ని చెప్పినా మనం మారం నేనా?
అవును.
అందుకని హిందువులు మారతారు. సో కాబట్టి పిరికితనం ఉంది. ఎందుకు పిరికితనం ఉంది అంటే వాళ్ళకి ధైర్యాన్ని నూరిపోసేటువంటి జీజాబాయిలు అంటే అమ్మలు లేరు, నువ్వు పోరాడాలి అని చెప్పేవాళ్ళు లేరు. చెప్తే వింటారు నన్ను అందరూ మంచి పిల్లలే, హిందువులు మంచోళ్ళు. ఈ మతం మారిన వాళ్ళకి భీతి చేత ముస్లింలుగా మారారు, నీతి లేక క్రైస్తవులుగా మారారు. వాళ్ళు హిందువులే. ఈ దేశంలో అసలు క్రైస్తవులు లేరు, ఈ దేశంలో ముస్లిమ్స్ లేరు. పాటలో చెప్పాను కదా, James father Jackson, Jepson father Jackson, Jackson father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కడే. కానీ రూట్స్ మర్చిపోతే ఎలాగా? If you forget roots you are country brutes. ఆవిడ ఎత్తుకొస్తాం బూట్స్. నానా thank you నాన్న, హరే కృష్ణ నాన్న, thank you నాన్న, thank you బంగారు.